నేను ఒక లగ్జరీ కార్ కొందామని చూస్తున్నాను, ఒక పెద్ద ఇల్లు కొనాలని కూడా ప్లాన్ చేస్తున్నాను. అండ్ వెరీ సూన్ మన ఇయర్ టర్నోవర్ 10 కోట్లు కాబోతుంది. ఇలా మనం మన ప్లాన్స్ అన్నిటినీ ఎదుటి వాళ్లకు చెబుతూ ఉంటాము. ఇలా చెప్పిన తర్వాత మీరు గమనించండి, ఆ ప్లాన్స్ డిలే అవుతూ ఉంటాయి. మనం అనుకున్న టైంలో కంప్లీట్ అవ్వవు. కొన్నిసార్లు వాటిని మనం రీచ్ కూడా కాము. ఇక్కడ నేను గమనించింది ఏమిటంటే, మనం ఎప్పుడైతే మనం చేయబోయే విషయాలు ముందే బయటకు చెప్పేస్తామో అవి వెంటనే జరగవు, తెలియకుండానే బాగా డిలే అవుతూ ఉంటాయి. బహుశా దిష్టి, నరదిష్టి అనేది నిజంగా ఉంటుంది కావచ్చు. నేను ఇలాంటివి నమ్మను, కాకపోతే నాతోనే అలా జరిగేసరికి బహుశా అలాంటివి ఉంటాయి కావచ్చు అనిపిస్తుంది. అండ్ అలాగే మీ చుట్టూ ఉన్న అందరూ మీరు బాగుపడాలి, సక్సెస్ అవ్వాలి అనుకోరు. నిజం చెప్తున్నాను, 99% మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీ ఫెయిల్యూర్ని కోరుకుంటారు. కాబట్టి మీరు జీవితంలో ఏదైనా పెద్దది చేయబోతున్నారు, సాధించబోతున్నారు అన్నప్పుడు కీప్ your mouth shut. మీరు అనుకున్నది సాధించే వరకు, అయిపోయే వరకు రివీల్ చేయకండి. మీలో ఎవరితో అయినా ఇలా జరిగిందా? అండ్ మీలో ఎంతమంది దిష్టిని నమ్ముతారు? కింద కామెంట్లో చెప్పండి.